నమస్తే. ప్రస్తుతం మన రాష్ట్రంలో వరి ప్రధానమైనటువంటి పంట వరి సాగు చేస్తున్నాం. మరి వచ్చే ఖరీఫ్ కానీ, ఇప్పటి రబీ కానీ, మళ్ళీ రబీ కానీ దాదాపుగా వరి రకాలలో చూసుకుంటే తినేటువంటి వినియోగదారు ఆదరణ ఉండాలా, మిల్లర్స్కు ఆదరణ ఉండాలా, దిగుబడి సామర్థ్యం అధికంగా ఉండాలా, దాంతో పాటుగా చీడపీడలను తట్టుకునే రకంగా ఉండాలా, మరి వివిధ వాతావరణ పరిస్థితులకు ఉపయోగంగా ఉపయుక్తంగా ఉండే విధంగానే మరి సుదీర్ఘకాలం పరిశోధన చేసినటువంటిదే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం మరి కూనారం వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి వెళ్ళే మరి చిరు సంచుల ప్రదర్శనలో భాగంగా రెండోసారి ఈ రబీ లోపల కూనారం వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి వెళ్ళి 12368 అనేటువంటి రకాన్ని చిరు సంచుల ప్రదర్శనలో ఇవ్వడం జరిగింది. గత ఖరీఫ్లో సాగు చేసినప్పుడు ఆశాజనకమైన ఫలితాలు రావడం జరిగింది. ఇది వచ్చే ఖరీఫ్ కూడా అనువైనట్టు అనుకూలమైనటువంటి మనం గుంట స్థాయి నుంచి వెళ్ళి ఈ రోజు దాదాపుగా ఒక 5 ఎకరాల స్థాయికి యొక్క విత్తనాన్ని తీసుకుపోవడం జరిగింది. గతంలో చూసుకుంటే బీపీటీ 5204 కావచ్చు, ఇదివరకు ఉన్నటువంటి చాలా రకాలు కూడా వరి రకాలు కూడా ప్రధానమైనటువంటి సమస్య మరి చీడపీడలను తట్టుకోకపోవడం, ప్రధానంగా వచ్చేటువంటి అగ్గి తెగులు, మెడేరు తెగులు, దోమపోటు. ఈ మధ్య కాలంలో లేట్ ఖరీఫ్లో సాగు చేసినప్పుడు, లేటు వర్షాకాలంలో కూడా సాగు చేసినప్పుడు ఉల్లికోడు ప్రధానమైనటువంటి సమస్య. దాదాపుగా మన రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా పక్క రాష్ట్రాలు కూడా చాలా ఉల్లికోడు ప్రధాన సమస్య ఉంది. కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని మరి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం కూనారం నుంచి వెళ్ళి చిరుసంసల ప్రదేశంలో భాగంగా 12368 చూసుకుంటే మనం ఇది 135 రోజుల పంటకాలం ఉండడం జరిగింది. ఇందులో మనం గమనించినటువంటిది మనం బీపీటీకి ఆల్టర్నేట్ గా చాలా రకాలైనటువంటి ఇప్పుడున్నటువంటి మార్కెట్లో ఉన్నటువంటి రెండు వ్యవసాయ విశ్వవిద్యాలయాలు చూసినప్పుడు ఇది దుబ్బు శాతం ఎక్కువ ఉండడం, అంటే సుమారుగా పిలకలు చూసుకుంటే మనకు 25 పిలకలు రావడం, గింజలు చూసుకుంటే రమారమిలా మనకు ఒక 400 గింజలు కూడా ఈ యొక్క గమనించడం జరిగింది. చేను మీద గత ఖరీఫ్లో పడిపోలేదు, ఇప్పుడు కూడా పడిపోలేదు. అదే రకంగా మనం చూసుకుంటే అగ్గి తెగులు, మెడ తెగులు కూడా లేదు. మరి ఈ మధ్య కాలంలో చాలా వరకు చూశారు మీరు, కాండం తొలిచే పురుగు ప్రధాన సమస్య అయింది కాబట్టి కాండం తొలిచే పురుగు కూడా సమర్థవంతంగా తట్టుకున్నది. కాబట్టి మీ మీ ప్రాంతంలో ఖరీఫ్లో సాగు చేసినప్పుడు మనం అనుకున్నటువంటి అగ్గి తెగులు, మెడ తెగులు, పాంపోడు తెగులు, ఈ మధ్య కాలంలో ఖరీఫ్ చూసుకుంటే మరి ఆకు ఎండు తెగులు ప్రధానమైనటువంటి సమస్య అయింది. కాబట్టి ఈ ముఖ్య లక్షణాలన్నీ కూడా వాటిని అన్నింటినీ కూడా గమనించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ రబీలో నేను సాగు చేశాను కాబట్టి నాకు చాలా ఉపయోగంగా ఉపయుక్తున్నది. కాబట్టి ఇది బీపీటీ 5204 కన్నా కూడా ఇంకా కొంచెం సన్న ఉండి దిగుబడి సామర్థ్యంతో పాటుగా మన గింజ నాణ్యత కూడా చాలా మనం ఈ తినడానికి కూడా పోయినసారి పట్టించినప్పుడు బియ్యం పొట్ట తెలుపు లేకపోవడం, అదే రకంగా రికవరీ కూడా బియ్యం రికవరీ కూడా రమారంలో మనం చూసుకున్నట్టయితే క్వాలిఫికేషన్ బాగా 100 కిలోల ధాన్యం పట్టించినప్పుడు సుమారుగా 68 కిలోల ధాన్యం కూడా బియ్యం కూడా రావడం జరిగింది. కాబట్టి వచ్చే ఖరీఫ్కి మన మన ప్రాంతంలో రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా పక్క రాష్ట్రంలో మనం ఇదివరకు చాలా రకాలు కూడా కునార నుంచి వెళ్ళి ఎన్నో రకాలు ఇచ్చి ఈ రాష్ట్రంలో పాటుగా పక్క రాష్ట్రంలో కూడా ఉత్పాదక పెంచినటువంటి చాలా రైతుల ఆదరణ ఉన్నటువంటి ఈ యొక్క కూనారం వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి వెళ్ళే మరి రెండో సంవత్సరం విడుదల మనకు చిరు సంవత్సరం ప్రదర్శించినప్పుడే 12,368 కాబట్టి మీ మీ ప్రాంతంలో వాతావరణానికి మీ నీటి లభ్యతను, మీ మిల్లర్కి ఆదరణ వీటినన్నింటి కూడా క్షుణ్ణంగా గమనించుకొని మీరు ఇదివరకు వేసినటువంటి పాత రకాలతో పాటుగా మీ ప్రాంతంలో కొద్ది మేర సాగు చేసుకొని అప్పుడు బాగున్నట్టు అయ్యేది ఇంకా పెద్ద మొత్తంలో సాగు చేసుకొని మంచి ఫలితాలు వచ్చేటట్టు అవకాశం ఉన్నది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ సాగు చేసేటువంటి రైతులు కూడా 12,368 సాగు చేస్తే మంచి ఫలితాలు వచ్చేటి అవకాశం ఉన్నది. కాబట్టి నా సుదీర్ఘమైనటువంటి రైతుగా వ్యవసాయ విశ్వవిద్యాలయాలు చెప్పినటువంటి మినీ కిట్లో ఇచ్చినటువంటి సిఫారసు మేరకు నత్రజని వేసినప్పుడు చాలా ఫలితాలు వచ్చినాయి. కాబట్టి సస్యరక్షణ సమగ్ర సస్యరక్షణలో భాగంగా మన ప్రాంతంలో వచ్చేటువంటి సమగ్ర సస్యరక్షణలో భాగంగా చాలా జాగ్రత్తగా గమనించి ఉంటే మంచి దిగుబడులు మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు గత ఖరీఫ్లో మనం ఒక గుంట స్థాయి చూసుకుంటే దాదాపుగా 80 కిలోలు ధాన్యం రావడం జరిగింది. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ లో నాకున్నటువంటి దాదాపుగా 25 సంవత్సరాల వరి అనుభవంలో చూసుకుంటే దాదాపుగా 35 క్వింటాలకు ఈ రబీలో చూసుకుంటే తగ్గకుండా, ఖరీఫ్ లో చూసుకుంటే సుమారుగా మనకి 28 నుంచి 30 క్వింటాలు, దాంతో పాటుగా మనం అనుకున్నటువంటి ప్రధానమైనటువంటి ఉల్లికోడు, మరి అగ్గి తెగులు, మెడ తెగులు, ఆకెండి తెగులు, ఇట్లా రకరకాల తెగుళ్లను తట్టుకొని ఉపయోగంగా ఉపయుక్తంగా ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రైతు సోదరులందరూ ఈ రకాన్ని మీ మీ ప్రాంతంలో సాగు చేసుకుని అధిక దిగుబడులు తీసుకోవాలని చెప్పేసి రైతు సోదరులందరూ కూడా వినమ్రమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.